నమస్కారం. ఈరోజు అహోబిలం క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి వారికి కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తారు. నరసింహస్వామి వారికి సంబంధించిన పుణ్యక్షేత్రాలన్నింటిలో కూడా అహోబిలానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత చెప్పడం జరిగింది. హిరణ్యకశిపుడిని నరసింహస్వామి వారు ఈ అహోబిల క్షేత్ర పరిసరంలోనే సంహరించాడని స్థల పురాణం మనకు తెలియజేస్తోంది. హిరణ్యకశిపుడిని నరసింహస్వామి వారు సంహరించగానే దేవతలందరూ ఆనందంతో ఆయన బలపరాక్రమాలు చూసి అహోబల అహోబల అంటూ కీర్తించారని, కాలక్రమంలో దేవతలు కీర్తించినటువంటి అహోబల అనే పేరే అహోబిలంగా మారిందని ఇక్కడ స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. అహోబిలం క్షేత్రానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, కాశీ క్షేత్రము, ప్రయాగ క్షేత్రము వెయ్యి సార్లు దర్శించినటువంటి ఫలితం కలగటానికి అహోబిల క్షేత్రాన్ని దర్శించుకోవాలని ఇక్కడ స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. అంటే కాశీ ప్రయాగ దర్శనం చేసుకోలేని వాళ్ళు ఎవరైనా సరే అహోబిల క్షేత్రానికి వచ్చి ఇక్కడ నరసింహస్వామిని దర్శనం చేసుకుంటే కాశీ క్షేత్ర దర్శనము, ప్రయాగ దర్శనము చేసుకున్న విశేషమైన ఫలితం కలుగుతుందని అర్థం. అలాగే కురుక్షేత్రంలో గోవు కొమ్ములకి బంగారు తొడుగులు ఏర్పాటు చేసి, అలా బంగారు తొడుగులు ఏర్పాటు చేసినటువంటి గోవులు వెయ్యి దానమిస్తే ఎంత ఫలితం కలుగుతుందో, అహోబిలం క్షేత్రానికి వచ్చి అహోబిల క్షేత్రంలో నరసింహస్వామిని దర్శనం చేసుకుంటే అంతటి ఫలితం కలుగుతుందని మనకు అనేక పురాణ గ్రంథాలలో చెప్పడం జరిగింది. అహోబిల క్షేత్రంలో నరసింహస్వామి వారు దిగువ అహోబిలము, ఎగువ అహోబిలం అని రెండు ప్రదేశాల్లో కూడా నరసింహస్వామి భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. దిగువ అహోబిలం అంటే కొండ క్రింది భాగంలో ప్రహ్లాద వరదన్ రూపంలో భక్తులందరినీ అనుగ్రహిస్తాడు. ఎగువ అహోబిలంలో కొండ పైన తొమ్మిది రూపాలలో నవనారసింహ రూపాలలో భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ నవనారసింహ రూపాలను దర్శనం చేసుకుంటే నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయని స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. ఈ నవనారసింహ రూపాల్లో మొట్టమొదటిది జ్వాలా నరసింహ రూపం. నరసింహస్వామి వారు ఇక్కడ అహోబిలం క్షేత్రంలో ఉగ్రస్తంభము అనే పేరు కలిగినటువంటి కొండ శిఖరం మధ్యలో నుంచి ఆవిర్భవించి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడని స్థల పురాణం మనకు తెలియజేస్తోంది. అలా ఆవిర్భవించినటువంటి నరసింహ రూపమే జ్వాలా నరసింహ రూపం. ఆ తర్వాత రెండవది క్రోధ నరసింహ రూపం. అహోబిల క్షేత్రంలో రెండు పర్వతాల మధ్యలో ఉన్నటువంటి గుహలో క్రోధ నరసింహ రూపంలో నరసింహస్వామి వారు దర్శనమిస్తారు. ఆ తర్వాత మూడవది మాలోల నరసింహ రూపం.
మాలోల నరసింహ రూపం అంటే అర్థం ఏంటంటే, మా అంటే లక్ష్మీదేవి, లోల అంటే ఇష్టమైన, ప్రియమైన. లక్ష్మీదేవికి ప్రియమైనటువంటి నరసింహ రూపం కాబట్టి దాన్ని మాలోల నరసింహ రూపం అంటారు. లక్ష్మీదేవితో కలిసి ఇక్కడ నరసింహస్వామి మాలోల నరసింహ రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. ఆ తర్వాత వరాహ నరసింహ రూపం. వరాహస్వామి రూపంలో నరసింహస్వామి లక్ష్మీదేవితో కలిసి ఇక్కడ అహోబిలంలో దర్శనమిస్తాడు. ఆ తర్వాత నరసింహస్వామి వారు భార్గవ నరసింహ రూపం అనే రూపంలో దర్శనమిస్తాడు. అంటే భార్గవరాముడు, పరశురాముడు ఈ ప్రదేశంలో తపస్సు చేసి నరసింహస్వామి వారి దర్శనం చేసుకున్నాడు. అప్పుడు భార్గవరాముడికి నరసింహస్వామి వారి దర్శనం ఇచ్చారు కాబట్టి భార్గవ నరసింహ రూపంలో కూడా ఇక్కడ స్వామివారు అందరికీ దర్శనమిస్తారు. అలాగే నరసింహస్వామి యోగానంద నరసింహ రూపంలో కూడా ఇక్కడ దర్శనమిస్తారు. యోగానంద నరసింహ రూపంలో ఉన్న గొప్పతనం ఏంటంటే, హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత ప్రహ్లాదుణ్ణి అనుగ్రహిస్తూ అనేక యోగ ముద్రలు ప్రహ్లాదుడికి నరసింహస్వామివారు నేర్పించారు. అందుకే యోగానంద నరసింహ రూపంలో ఇక్కడ స్వామివారు దర్శనమిస్తారు. అలాగే ఛత్రవట నరసింహ రూపం అని ఇంకొక రూపం ఉంది. ఇక్కడ అహోబిలంలో ఒక రావి చెట్టు క్రింద నరసింహస్వామి వారు భక్తులందరికీ దర్శనమిస్తారు. రావి చెట్టు ఒక ఛత్రంలాగా కలిగి ఉన్నాడు కాబట్టి దీన్ని ఛత్రవట నరసింహ రూపం అనే పేరుతో పిలుస్తారు. ఈయన గానప్రియుడు. ఒకానొక సమయంలో గంధర్వులు గానం మర్చిపోతే ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని పూజించి మళ్ళీ గానం ఎలా చేయాలో తెలుసుకున్నారని స్థల పురాణం చెప్తోంది. అందుకే గాయకులందరూ కూడా తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి ఛత్రవట నరసింహ రూపాన్ని దర్శనం చేసుకోవాలి. అలాగే పావన నరసింహ రూపం. ఇక్కడ పావన నదీ తీరంలో చెంచులక్ష్మితో కలిసి ప్రసన్న రూపంలో నరసింహస్వామి వారు దర్శనమిస్తూ ఉంటారు. ఇలా అహోబిల క్షేత్రంలో నవనారసింహ రూపాలలో నరసింహస్వామి వారు భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం సందర్భంగా అహోబిలం క్షేత్రానికి వెళ్ళి నరసింహస్వామి వారిని దర్శనం చేసుకోలేని వాళ్ళు గృహంలోనే దీపారాధన చేసి అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి వారికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని పఠించినట్లయితే అహోబిల లక్ష్మీ నరసింహస్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. లక్ష్మీ కటాక్ష సరసీరుహ రాజహంసాం పక్షీంద్ర శైల భవనాశమీశం గోక్షీరసార ఘనసార పాటీరవర్ణం వందే కృపానిధిం అహోబిల నారసింహం. ఇది అహోబిల క్షేత్ర నరసింహస్వామి వారికి సంబంధించిన ధ్యాన శ్లోకం. కాబట్టి అందరూ కూడా అహోబిలం చాలా శక్తివంతమైన క్షేత్రం, జీవితంలో ఒక్కసారైనా సరే దర్శించాల్సిన క్షేత్రం. అంతటి శక్తివంతమైనటువంటి అహోబిల క్షేత్రంలో లక్ష్మీ నరసింహస్వామి వారికి జరిగేటటువంటి కళ్యాణోత్సవం సందర్భంగా మీ గృహంలోనే దీపారాధన చేసి అహోబిల క్షేత్రంలో స్వామివారి అనుగ్రహం కలగటానికి ఏ శ్లోకాన్ని పఠించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. లక్ష్మీ కటాక్ష సరసీరుహ రాజహంసాం పక్షీంద్రశైల భవనాశమీశం గోక్షీరసార ఘనసార పాటీరవర్ణం వందే కృపానిధిం అహోబిల నారసింహం. శ్లోకం చదువుకోండి. అహోబిల క్షేత్ర లక్ష్మీ నరసింహస్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. స్వస్తి.